Hello friends, welcome to CVK Railways. Train number one seven three two nine one seven three three zero Hubli Vijayawada Hubli Express ట్రైన్కి కోచ్ కాంపోజిషన్లో చేంజ్ చేస్తున్నారు. ఈ వీడియోలో వచ్చేసి ఆ డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. సో ఈ ట్రైన్ యొక్క ప్రజెంట్ కోచ్ కాంపోజిషన్ చూస్తే ఒక సెకండ్ ఏసీ, మూడు థర్డ్ ఏసీ, ఆరు స్లీపరు, నాలుగు జనరల్, రెండు ఎస్ఎల్ఆర్, మొత్తం పదహారు ఐసీఎఫ్ కోచ్లు అయితే ఉండేవి. సో రివర్స్ చేసిన కోచ్ కాంపోజిషన్ విషయానికి వస్తే ఒక సెకండ్ ఏసీ, మూడు థర్డ్ ఏసీ, ఏడు స్లీపర్ కోచ్లు, నాలుగు జనరల్ కోచ్లు, రెండు ఎస్ఎల్ఆర్, మొత్తం పదిహేడు ఐసీఎఫ్ కోచ్లు అయితే ఉంటాయి. సో రివైజ్ చేసిన కోచ్ కాంపోజిషన్లో ఒక స్లీపర్ కోచ్ని అయితే ఎక్స్ట్రాగా యాడ్ చేస్తున్నారు అంతే. అలాగే train number one seven three one seven one seven three one eight Hubli Dadar Hubli express ట్రైన్కి కూడా కోచ్ కాంపోజిషన్ అనేది చేంజ్ చేస్తున్నారు. ఆ ట్రైన్కి వచ్చేసి ప్రజెంట్ ఒక సెకండ్ ఏసీ, ఒక థర్డ్ ఏసీ, ఏడు స్లీపరు, నాలుగు జనరల్ కోచ్లు మరియు రెండు ఎస్ఎల్ఆర్, మొత్తం పదహైదు కోచ్లు అయితే ఉండేవి. సో రివైజ్ చేసిన కోచ్ కాంపోజిషన్లో సేమ్ హుబ్లీ విజయవాడ హుబ్లీ ఎక్స్ప్రెస్ ట్రైన్కి ఏ కోచ్ కాంపోజిషన్ ఉందో అదే ఉంటుంది. సో ఒక సెకండ్ ఏసీ, మూడు థర్డ్ ఏసీ, ఏడు స్లీపరు, నాలుగు జనరల్ కోచ్లు మరియు రెండు ఎస్ఎల్ఆర్, మొత్తం పదిహేడు ఐసీఎఫ్ కోచ్లు అయితే ఉంటాయి. నాకు తెలిసి ఈ ట్రైన్స్కి రే రేక్ షేరింగ్ అనేది పెట్టనున్నారు అనుకుంటున్నాను నేను. సో హుబ్లీ విజయవాడ హుబ్లీ ఎక్స్ప్రెస్ ట్రైన్కి ప్రజెంట్ ఉన్న రేక్ షేరింగ్ వచ్చేసి మనకి హుబ్లీ విజయపుర ప్యాసింజర్ స్పెషల్ మరియు విజయపుర మ్యాంగ్లూర్ సెంట్రల్ ఎక్స్ప్రెస్ ట్రైన్కి అయితే ఈ ట్రైన్కి రేక్ షేరింగ్ అయితే ఉంది. సో ఆ రేక్ షేరింగ్ని తీసేసి హుబ్లీ దాదర్ హుబ్లీ ఎక్స్ప్రెస్ ట్రైన్తో రేక్ షేరింగ్ పెడతారైతే నేను అనుకుంటున్నా. ఇది పక్కా అని చెప్పలేము, మనకి తర్వాతే తెలుస్తుంది. ఈ కొత్త కోచ్ కాంపోజిషన్ వచ్చేసి మనకి హుబ్లీలో జనవరి మూడవ తేదీన దాదర్ వెళ్ళేటప్పుడు ఉంటుంది. తర్వాత దాదర్లో జనవరి నాలుగవ తేదీన మరియు హుబ్లీ విజయవాడ హుబ్లీ ఎక్స్ప్రెస్ ట్రైన్కి హుబ్లీలో మొట్టమొదటిసారిగా జనవరి ఐదవ తేదీన, విజయవాడలో జనవరి ఆరవ తేదీన ఈ కొత్త కోచ్ కాంపోజిషన్తో ట్రైన్స్ అనేవి రన్ అవుతాయి అన్నమాట. సో ఇది friends Vijayawada Hubli Vijayawada express train యొక్క చేంజ్ చేస్తున్న కోచ్ కాంపోజిషన్ అప్డేటు. దీనికి ప్రీవియస్ వీడియోలో నేను ఈ ట్రైన్ ఎల్హెచ్బి కోచెస్గా అప్డేట్ అవుతుందని అయితే చెప్పింటాను. సో ఆ వీడియో వెంటనే డిలీట్ చేశాను, ఎందుకంటే ఈ ట్రైన్ ఇంకా ఎల్హెచ్బికి అయితే అప్డేట్ అవ్వలేదు. జస్ట్ కోచ్ కాంపోజిషన్ మాత్రమే చేంజ్ అయితే చేస్తున్నారు. ఇప్పుడైతే ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.